హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను గోంగూర రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది చూస్తేనే తినేయాలి అన్నంత బాగుంటుంది. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ వేస్తాం కదా, ఆనియన్స్ వేస్తే ఇంకా చాలా టేస్ట్ ఎక్కువ అవుతుంది. గోంగూర నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు? తెలుగు వాళ్ళందరికీ గోంగూర అంటే చాలా స్పెషల్, చాలా ఇష్టం ఉంటుంది. చాలా రెసిపీస్లో మనం గోంగూర యూస్ చేస్తాం. ఇలా గోంగూర పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పే విధంగా ట్రై చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆవాలు, ఆయిల్ వేసుకొని ఆవాలు అలాగే మెంతులు వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక 5-6 వరకు ఎండుమిరపకాయలు వేసుకుందాము. దీంట్లో మనం ఓన్లీ ఎండుమిరపకాయలే వాడము, పచ్చిమిరపకాయలు కూడా యూజ్ చేస్తాము. ఈ మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఇది కొంచెం టేస్ట్ కొద్దిగా చేంజ్ అవుతుంది. మెంతులు ఖచ్చితంగా ఎర్రగా వేగాలి, గమనించుకోండి. ఎందుకంటే వేగలేదంటే అవి సరిగ్గా ఎర్రగా వేగితేనే అవి చేదు రాకుండా ఉంటాయి, లేదంటే మళ్ళీ చేదు వచ్చేస్తుంది పచ్చడి. ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం మిక్సీ వేసేసుకోవాలి. ఫస్ట్ ఇది మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో నేను కొంచెం మిర్చి వేస్తున్నాను, గ్రీన్ చిల్లీ వేస్తున్నాను. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి మనం కారం చూసుకుంటూ ఇవి ఎంత కారం ఉన్నాయో గమనించుకొని వేసుకోండి. నేను ఒక 7-8 దాకా మిరపకాయలు కొంచెం ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను, మధ్యలోకి విరక్కొట్టి వేసుకున్నాను. మీరు కావాలంటే చీల్చుకొని వేసుకోండి. అది వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇవి ఆయిల్లో వేగుతుంటేనే స్మెల్ చాలా బాగా వస్తుంది. మనం ముందే గోంగూర కూడా కడిగేసుకొని పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ముందు కడుక్కొని పెట్టుకున్నామంటే ఏదన్నా ఇసుక ఉన్నా మట్టి ఉన్నా పోతుంది. ఒక బంచ్ వరకు తీసుకున్నాను నేను, ఒక కట్ట తీసుకున్నాను, కొంచెం పెద్ద కట్ట తీసుకున్నాను. నేను కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎంత ఉంటే అంత తీసుకోండి. మిరపకాయలు మీ కారం బట్టి, గోంగూర కొన్నిసార్లు పుల్లగా వస్తుంది, కొన్నిసార్లు నార్మల్గా వస్తుంది. ఆ పులుపు చూసుకొని మిరపకాయలు యాడ్ చేసుకోండి. నేను ఒక కట్ట తీసుకున్నాను, కడిగేసుకొని పెట్టేసుకున్నాను పక్కన. ఈ విధంగా చేసుకొని ఆకులు వేరు చేసుకొని కడుక్కొని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. నీళ్ళన్నీ తీసేసుకొని మిరపకాయలు వేగిపోయాయి. మిరపకాయలు వేగిపోయిన తర్వాత ఇది వేసుకోవాలి. మా మమ్మీ అయితే ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని పేస్ట్ లాగా ఏం చేయదు, మిక్సీలో ఏం వేసుకోదు. నేను ఇది కొద్దిగా మిక్సీలో వేస్తాను, కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటాను. ఇది మంచిగా వేగిపోవాలి, మొత్తం జిగురంతా పోవాలి. అప్పుడు మంచిగా ఉడికిపోయిందంటే అప్పుడు బాగా వస్తుంది. ఇది ఎక్కువగా ఉడికిపోతే మనం ఇది మిక్సీలో కూడా వేయక్కర్లేదు, ఈ విధంగానే వేసుకున్నా సరిపోతుంది. దీంట్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కూడా చాలా బాగుంటుంది. మనము మిరపకాయలు సగానికి చీల్చుకొని వేసుకున్నామంటే అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
బాగా మెత్తగా అయిపోయిందంటే మనం మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మిరపకాయలు కూడా మంచిగా వేగిపోతాయి సన్నగా చీల్చుకొని వేసుకుంటే. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీకు రోల్ ఉంటే రోల్లో చేసుకోండి, లేదంటే మిక్సీలో వేసేసుకోండి. ఏ విధంగా చేసుకున్నా బాగుంటుంది. ఇలా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారనిద్దాం. చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. ఈలోపు మనం ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోనే ఇది కూడా వేసేసుకొని మిక్సీ చేసుకుందాం మంచిగా. మీరు కావాలంటే ఇది మిక్సీ వేసేటప్పుడే కొన్ని ఉల్లిగడ్డలు ఎలా పెద్ద పెద్ద ముక్కల్లాగా చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా సన్న సన్నగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో వేయట్లేదు ఉల్లిగడ్డలు, తర్వాత సన్నగా చేసుకొని వేసుకుంటున్నాను. మనం ఆనియన్ వేసుకున్న తర్వాత వెంటనే కాకుండా ఒక 2-3 అవర్స్ తర్వాత తిన్నామంటే ఉల్లిగడ్డలకు కూడా మంచిగా పులుపు పడుతుంది, చాలా బాగుంటాయి ఉల్లిగడ్డలు కూడా. మనం ముందుగా సాల్ట్ వేసుకోలేదు కాబట్టి దీంట్లో చూసుకొని వేసుకోండి. నేను హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను, మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ అదే ప్యాన్లో నేను పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఎక్కువ ప్యాన్స్ ఎందుకు వేస్ట్ చేయడం, నేను అందులోనే వేసేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి. మెంతులు వేస్తే మాత్రం మంచిగా ఎర్రగా వేగాలి. నేను వేసుకుంటున్నాను, అది మంచిగా ఎర్రగా వేగేంత వరకు ఉంచుకున్న తర్వాత మిగతాది వేసుకోవాలి. ఏ పచ్చడి పోపులోకైనా కొంచెం ఇంగు వేస్తే బాగుంటుంది. నేను కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇంగు వేసుకున్న తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. పోపులో ఎండుమిరపకాయలు వేసుకుంటే కూడా బాగుంటుంది. ఒక 2-3 వరకు ఎండుమిరపకాయలు చుంచుకొని వేసుకోండి. ఈ విధంగా వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నాను. నార్మల్గా ఇలా చేతితో చిదిపినా కూడా ఈ విధంగా అవుతుంది. అలా అయినాక వేసుకోండి. తొక్కతో కూడా వేసుకోవచ్చు, తొక్క తీసేసి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నామంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది ఏ పచ్చడి పోపులో అయినా. పోపులో వేసుకుంటే బాగుంటుంది, లేదంటే మీరు పచ్చడి ఇందాక నూరుకున్నప్పుడు మిక్సీలో వేసుకున్నప్పుడు అయినా కూడా వేసుకోవచ్చు. కొన్ని వేసుకోండి, బాగుంటాయి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవి మంచిగా వేగిన తర్వాత నేను మిక్సీలో వేసి పెట్టుకున్న గోంగూర చట్నీ కూడా ఇందులో వేసేసుకుంటాను. లేదంటే మనం పోపు కూడా అందులో వేసుకొని కలిపేసుకోవచ్చు. నేను ఇందులో వేసి కలుపుతాను, అప్పుడు కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం పసుపు వేయడం మర్చిపోయాం కదా, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి.
ఇది కొంచెం మంచిగా వేగిపోయిన తర్వాత, వెల్లుల్లిపాయ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడి వేసుకుందాం. ఇందులో ఇలా మిక్సీ వేసుకున్న పచ్చడి వేసుకోండి. మీరు కావాలంటే ఇంత మెత్తగా కాకపోయినా కొంచెం కచ్చపచ్చగా అయినా దంచుకోండి. గోంగూర పచ్చడి కాబట్టి ఏ విధంగా చేసినా చాలా బాగుంటుంది. పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు, గోంగూర ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా చేసేసుకోవచ్చు కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకి గోంగూర దొరికినప్పుడల్లా ఖచ్చితంగా ఈ విధంగా చేసుకున్నామంటే ఐరన్ డెఫిషియన్సీ కూడా తగ్గిపోతుంది. ఇంకా గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం అప్పుడప్పుడు ఈ విధంగా తినడం మంచిది. మెయిన్గా ఆడవాళ్ళు ఖచ్చితంగా తినాలి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి లేదంటే పల్లి నూనె వేసి పెట్టామంటే చాలా బాగుంటుంది టేస్ట్. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో కొన్ని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటాను నేను. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోండి, లేదంటే మీరు పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకొని ఇందాక మిక్సీ వేసుకునేటప్పుడు అప్పుడైనా వేసేసుకోవచ్చు. ఆనియన్స్ వేస్తే చాలా బాగుంటాయి. ఆనియన్స్కి కూడా మంచిగా పులుపు పట్టి చాలా బాగా టేస్ట్ వస్తాయి. అప్పటికప్పుడు వేసుకొని తినడం కన్నా నెక్స్ట్ డేకి కానీ కొన్ని హవర్స్ తర్వాత కానీ తింటే బాగుంటాయి. ఆనియన్స్కి మంచిగా పులుపు పడుతుంది. గోంగూర దొరికినప్పుడల్లా మనం ఖచ్చితంగా ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా నిలవ పచ్చళ్ళు చేసుకొని పెట్టుకున్నామంటే ఇది 1 వీక్ వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ విధంగా పచ్చళ్ళు చేసుకొని పెట్టుకున్నామంటే దోశలోకి కానీ చపాతీలు ఎక్కువ రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళకి కూడా ఆకలి పెరుగుతుంది. ఇలాంటి పచ్చళ్ళు చేసి పెట్టడం వల్ల ఐరన్ కూడా పెరుగుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my channel.